తెలంగాణ కేబినెట్ విస్తరణకు రంగం సిద్ధమైంది. కొత్తగా ముగ్గురికి చోటు దక్కింది. మధ్యాహ్నం 12:19 ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగనుంది. వాకిటి శ్రీహరి, వివేక్, అడ్లూరి లక్ష్మణ్లకు చోటు లభించింది. అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ గా రామచంద్ర నాయక్ ను ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. మాల సామాజిక వర్గం నుంచి వివేక్ కు, ముదిరాజు సామాజిక వర్గం నుంచి శ్రీహరికి, మాదిగ సామాజిక వర్గం నుంచి అడ్లూరి లక్ష్మణ్ కు కేబినెట్ లో అవకాశం కల్పించారు. విస్తరణలో సామాజిక న్యాయాన్ని పరిగణలోకి తీసుకుని ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మాత్రమే ప్రాధాన్యం ఇవ్వాలని అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కాగా మంత్రివర్గ విస్తరణలో సుదర్శన్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిల పేర్లు మొదటి నుంచి వినిపించినా ప్రస్తుతానికి ఎస్సీ, బీసీలకు మాత్రమే అవకాశం ఇవ్వాలని అధిష్టానం చెప్పినట్లు తెలిసింది. అయితే మాదిగ సామాజిక వర్గంతో పాటు ఎస్టీల నుంచి కూడా ఒకరికి అవకాశం ఇవ్వాలని, నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డికి కూడా చోటు కల్పించాలని ముఖ్యమంత్రి పట్టుబడుతున్నట్లు సమాచారం. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అవకాశం ఇస్తే ఆయన సోదరుడు మంత్రి వెంకటరెడ్డిని కూడా కొనసాగించడం కష్టమని, ఇద్దరిలో ఒకరికి మాత్రమే చోటు కల్పించాల్సి ఉంటుందని అధిష్టానం స్పష్టం చేయడంతో ఈ అంశాన్ని ప్రస్తుతానికి పక్కన పెట్టినట్లు తెలుస్తుంది. రైట్, కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం అయితే ఈ రోజు మధ్యాహ్నం 12:19 రాజ్ భవన్ లో ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఉండబోతుందిగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
యశాలిని, ఈరోజు కొత్త మంత్రివర్గ విస్తరణ మధ్యాహ్నం 12:19 రాజ్భవన్లో జరగబోతా ఉంది. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కొత్త మంత్రులతో ప్రమాణ స్వీకారం చేయించబోతా ఉన్నారు. ఇప్పటికే ముగ్గురు ఏదైతే కేబినెట్ భేటీలో 6 బెర్తులు ఇంకా ఖాళీగా ఉన్నాయి. అందులో ఈ రోజు 3 బెర్తులను ఫిల్ చేస్తా ఉన్నారు. ముగ్గురికి, ఇద్దరు ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలకు, అదేవిధంగా ఒకటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలకు ఆ ఎమ్మెల్యేకి ఇచ్చి ఈ ముగ్గురి పేర్లతో ఈ రోజు ఇప్పటికే ఏఐసిసి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ముగ్గురిని ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఎస్సీ సామాజిక వర్గాన్ని చూసుకున్నట్టయితే చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి, ఈయన మాల సామాజిక వర్గానికి చెందినవాడు. ఈయన గతంలో వీళ్ళ తండ్రి గడ్డం వెంకటస్వామి నుంచి కూడా గతంలో నుంచి కూడా కాంగ్రెస్ పార్టీతో మంచి అనుబంధం ఉంది. కాంగ్రెస్ పార్టీలో దశాబ్దాల కాలంగా కూడా పనిచేసినటువంటి సుదీర్ఘ అనుభవం ఉంది వీళ్ళ కుటుంబానికి. ఈ నేపథ్యంలోనే ఆయన పేరును ఏఐసిసి ప్రకటించడం జరిగింది. గడ్డం వివేక్ వెంకటస్వామి ఆయన ఎస్సీ మాల సామాజిక వర్గం నుంచి ఆయనకు చోటు కల్పిస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. ఇక అదే ఎస్సీ సామాజిక వర్గానికి మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి అడ్లూరి లక్ష్మణ్ ఆ పేరును ఖరారు చేయడం జరిగింది. అడ్లూరి లక్ష్మణ్ విప్పుగా కొనసాగుతా ఉన్నారు, ధర్మపురి ఎమ్మెల్యేగా కొనసాగుతా ఉన్నారు. ఆయన పేరును కూడా ఏఐసిసి ఖరారు చేయడం జరిగింది. ఇక బీసీ సామాజిక వర్గం నుంచి చూసినట్టయితే మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పేరును ఖరారు చేయడం జరిగింది. సర్పంచ్ స్థాయి నుంచి జడ్పీటీసీగా ఆ తర్వాత ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి వాకిటి శ్రీహరిని ఆ బీసీలో ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి ఆయనకు ప్రాతినిధ్యం కల్పించడం జరిగింది. ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎవరు కూడా మంత్రివర్గంలో లేరు కాబట్టి ఈ సామాజిక వర్గం నుంచి వాకిటి శ్రీహరిని తీసుకోవడం జరిగింది. సామాజిక సమీకరణాలన్నీ కూడా బేరీజు వేసిన తర్వాత ఈ యొక్క ముగ్గురి పేర్లను ఏఐసిసి ఖరారు చేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా కులగణన చేయాలని కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే తీర్మానం చేసింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మేనిఫెస్టోలో కూడా పెడతామని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఇప్పటికే రాహుల్ గాంధీ చెప్తా ఉన్నారు. ఎవరైతే దేశంలో ఎవరు ఎంత ఉన్నారో సామాజిక వర్గం వారి వాటా అంత ఉండాలి అని చెప్పి కూడా, ప్రాతినిధ్యం ఉండాలని చెప్పి కూడా ఇప్పటికే రాహుల్ గాంధీ ఒక నినాదం తీసుకున్నాడు. కాబట్టి ఈ నినాదానికి అనుగుణంగానే ఈ యొక్క మంత్రివర్గ కూర్పు ఉంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఈ రోజు మధ్యాహ్నం జరిగే ఈ యొక్క ఏదైతే క్యాబినెట్ విస్తరణకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే ఈ ముగ్గురికి కూడా ప్రత్యేకంగా ఫోన్ చేసి శుభాకాంక్షలు కూడా చెప్పినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఉదయం 11 గంటలకు రాజ్భవన్లో వీళ్ళందరూ కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి ఇప్పటికే జిఏడి కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే చాలా మంది కూడా ఈ యొక్క మంత్రి పదవుల్లో తమ పేరు వస్తుందని చెప్పేసి కూడా ఇప్పటికే చాలా వరకు ప్రయత్నాలు చేయడం జరిగింది. ఒకవైపు ఢిల్లీకి వెళ్ళి ఇప్పటికే చాలా మంది ఇటు ఎస్సీ వర్గానికి చెందిన వారు కావచ్చు, ఇటు ఇతర రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు కావచ్చు, ఇప్పటికే లాబింగ్ చేయడం జరిగింది. ఇటు రాష్ట్రం నుంచి కూడా తీవ్రమైన ఒత్తిడి ఉన్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే 3 బెర్తులను ఖాళీగా పెట్టడం జరిగింది. త్వరలోనే ఆ 3 ఖాళీలను కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. మరొక వైపు ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి రామచంద్ర నాయక్ డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఆయనకు ఇటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఇప్పటికే మంత్రివర్గంలో సీతక్క మంత్రిగా కొనసాగుతా ఉన్నారు కాబట్టి ఇంకొకటి ఇచ్చే అవకాశం అయితే ప్రస్తుతానికి లేనట్టుగా కూడా తెలుస్తా ఉంది. కాబట్టి ఆయనకు ఎస్టీ సామాజిక వర్గం నుంచి డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ సుముఖత వ్యక్తం చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలోనే ఆయనకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ నిర్ణయించినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. సామాజిక సమీకరణాలన్నీ కూడా కూడికలు, తీసివేతలు, బేరీజు వేసిన తర్వాత ఇవన్నీ కూడా వేసిన తర్వాత నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర తర్వాత ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ చేస్తా ఉన్నారు. అది కూడా పూర్తి స్థాయిలో చేయడం లేదు, ఇంకా 3 ఖాళీగా ఉన్నాయి. ప్రధానంగా మంత్రి పదవుల కోసం తీవ్రంగా పార్టీలో పోటీ ఉండడమే దీనికి కారణం అని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఇటు ఢిల్లీలో కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు ఇటు మల్లికార్జున ఖర్గే కావచ్చు, కేసీ వేణుగోపాల్, రాహుల్ గాంధీలతో పలుమార్లు చర్చలు జరపడం జరిగింది రాష్ట్ర నాయకులు. అయినప్పటికీ కూడా ఒక కొలిక్కి రాలేదు. ఇన్ని రోజులు కూడా వాయిదాల మీద వాయిదాలు పడుతూ వస్తా ఉంది. చివరికి ఈ రోజు మృగశిర కార్తె మంచి రోజు ఉందని చెప్పేసి కూడా నిన్న కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఈ రోజు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి కూడా చెప్పినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ 6 స్థానాలకు గాను 3 స్థానాలు ఈ రోజు ఈ భర్తీ చేస్తా ఉన్నారు. త్వరలోనే మిగిలిన 3 కూడా భర్తీ చేస్తారని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. మరొక వైపు ఇటు నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డికి అవకాశం కల్పించాలని చెప్పేసి ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధిష్టానం వద్ద పలుమార్లు ఇప్పటికే సూచన చేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. అయినప్పటికీ మరొక వైపు ఇటు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా మంత్రి పదవి ఇప్పటికే ఆయనకు హామీ ఇవ్వడం జరిగింది అధిష్టానం అని చెప్పేసి కూడా ఆయన చెప్తా ఉన్నారు. మరొక వైపు చాలా మంది కూడా ఇంకా ఇటు బీసీ సామాజిక వర్గం కావచ్చు, అదేవిధంగా ఇతర సామాజిక వర్గం నేతలు చాలా మంది మంత్రి పదవులపై ఆశలు పెట్టుకున్నారు. అయినప్పటికీ అవన్నీ కూడా ఒక కొలిక్కి రాలేదు. ఆ సామాజిక సమీకరణాల నేపథ్యంలో కావచ్చు, అదేవిధంగా ఇటు ఏదైతే సీనియారిటీ కావచ్చు, అదేవిధంగా ఇటు పార్టీలో దేశవ్యాప్తంగా తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఈ కులగణనకు సంబంధించి, సో ఇవన్నీ సమీకరణాల నేపథ్యంలో పూర్తి స్థాయిలో మంత్రివర్గ విస్తరణకు బ్రేక్ పడిందని చెప్పొచ్చు. కేవలం 6 స్థానాలకు గాను ప్రస్తుతం అయితే 3 స్థానాలను అయితే ఫిల్ చేస్తా ఉన్నారు. 3 స్థానాల్లో 2 ఎస్సీ సామాజిక వర్గానికి, 1 బీసీ సామాజిక వర్గానికి అయితే కేటాయిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎస్సీ సామాజిక వర్గంలో ఇప్పటికే ఇటు మాదిగలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా ఎమ్మెల్యేలు ఢిల్లీకి వెళ్లారు. ఒకవైపు అధిష్టాన పెద్దలను గతంలో కలవడం జరిగింది. సో మనం చూసాము, నిన్న 2 రోజుల క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి మాదిగ ఎమ్మెల్యేలు కలవడం జరిగింది. మాలలకు ఇస్తే ఖచ్చితంగా మాదిగలకు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పటికే పట్టుపట్టడం జరిగింది. కాబట్టి సో మాదిగలకు ఎస్సీల్లో అధికంగా జనాభా ఉన్నటువంటి మాదిగలకు సముచిత స్థానం కల్పించాలని చెప్పి వాళ్ళు కోరడంతో ఇటు ఎస్సీల్లో ఈరోజు ఇద్దరికి, ఒకటి మాల ఒకటి మాదిగ సామాజిక వర్గానికి ఈరోజు మంత్రి పదవుల్లో స్థానం కల్పించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. మరి మిగిలిన 3 స్థానాలను కూడా త్వరలోనే భర్తీ చేస్తారని చెప్పి తెలుస్తా ఉంది. దానికి కూడా సామాజిక సమీకరణాలు కుదిరిన వెంటనే కూడా వీలైనంత తొందరగా ప్రకటించాలని అధిష్టానం అయితే ఈ ఆలోచనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. మొత్తానికైతే ఈ రోజు మధ్యాహ్నం 12:19 రాజ్భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ ముగ్గురు మంత్రులతో ఎవరైతే వివేక్ వెంకటస్వామి, అదేవిధంగా వాకిటి శ్రీహరి, అదేవిధంగా అడ్లూరి లక్ష్మణ్, ఈ ముగ్గురుతో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఇప్పటికే రాజ్భవన్లో ఏర్పాట్లు అయితే జిఏడి చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.
Right, thank you Raju. మధ్యాహ్నం 12:19 రాజ్ భవన్ లో అయితే కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం ఉండబోతుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నారు కేబినెట్ విస్తరణ అనేది? మొత్తానికైతే ముగ్గురు స్థానాలు అయితే కన్ఫర్మ్ అయ్యాయి. మరి ఈ రోజు అయితే మధ్యాహ్నం వారు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి? ఈ కొత్త మంత్రుల ప్రకటన తర్వాత ఎవరైనా ఆశావహులు స్పందించారా?
రైట్ శాలిని, పూర్తి స్థాయిలో ఇప్పటికే మంత్రివర్గంలో 6 ఖాళీలు 6 బెర్తులు ఖాళీగా ఉన్నాయి. అయితే ఎట్టకేలకు అంటే దాదాపు 1.5 ఇయర్ తర్వాత పూర్తి స్థాయిలో మంత్రివర్గ విస్తరణ కాకుండా పాక్షికంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వివిధ సామాజిక సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని అదేవిధంగా అటు ఎస్సీ సామాజిక వర్గం నుంచి మాలకు ఒక మాదిగకు కూడా అవకాశం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా తెలంగాణలో అత్యధికంగా జనాభా కలిగినటువంటి బీసీ సామాజిక వర్గంలోని ముదిరాజ్ సామాజిక వర్గానికి అవకాశం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ముగ్గురు కొత్తగా మంత్రివర్గంలోకి చేరనున్నటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా మొదటిసారి శాసనసభలో అడుగుపెట్టినటువంటి ఎమ్మెల్యేలే. ఒకరు గడ్డం వివేక్ వెంకటస్వామి గతంలో 2009 నుంచి 2014 వరకు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిన ఆ తర్వాత 2014లో పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 2023లో తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరి ఆయన చెన్నూరు అసెంబ్లీ ఎన్నికలు గెలుపొంది అసెంబ్లీలో అడుగుపెట్టారు. మరోవైపు బీసీ సామాజిక వర్గ నేత మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్ వరుసగా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగినటువంటి నేత, మక్తల్ సర్పంచ్గా ఆయన రాజకీయ ప్రస్థానం మొదలై ఇప్పుడు మంత్రివర్గంలో అడుగు పెట్టబోతా ఉన్నారు. వరుసగా ఆయన సర్పంచ్గా ఆయన రాజకీయ జీవితం ప్రారంభించినటువంటి మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ముదిరాజ్ ఆ అనంతరం జెడ్పీటీసీగా పనిచేశారు. ఆ తర్వాత వివిధ పార్టీ హోదాల్లో పనిచేసి చివరిగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 2020-23 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ సమీప ప్రత్యర్థి అయినటువంటి చిట్టం రామ్మోహన్ రెడ్డి పైన 17,525 ఓట్ల తేడాతో గెలుపొందడం జరిగింది. ఈయన కూడా శాసనసభలో మొదటిసారి అడుగు పెడుతున్నటువంటి నేత. మరోవైపు ధర్మపురి నుంచి వరుసగా అనేక స్ట్రగుల్స్ ఎదుర్కొంటూ వరుసగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మొదలైనటువంటి ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ సైతం అంచెలంచెలుగా ఎదుగుతూ పార్టీలో ఎదిగారు. అదేవిధంగా పదవుల్లో కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ ఆయన మంత్రివర్గంలో అడుగు పెట్టబోతా ఉన్నారు. ఆయన కూడా మొదటిసారి ధర్మపురి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలిచారు, శాసనసభలో తొలిసారి అడుగు పెట్టారు. ఆయన సైతం ఈ యొక్క మంత్రివర్గంలోకి రానున్నారు. పూర్తి స్థాయిలో ఈ ముగ్గురు నేతలు కూడా వివిధ సామాజిక వర్గాలకు చెందిన వారు. ఎస్సీ సామాజిక వర్గంలోని ఆ రెండు కులాలు, అటు మెజార్టీ కులాలైనటువంటి మాదిగ సామాజిక వర్గం, దాంతో పాటుగానే మాల సామాజిక వర్గానికి ఇరువురికి కూడా ఏ ఒక్క వర్గాన్ని నొప్పించకుండా ప్రభుత్వం కీలకంగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మాదిగ సామాజిక వర్గం నుంచి అడ్లూరి లక్ష్మణ్ తో పాటుగానే మిగతా ఐదుగురు మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు తమ జనాభాను దృష్టిలో పెట్టుకొని మాదిగ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం ఉండాలి అనేటటువంటి డిమాండ్ ను కూడా ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే నుంచి కేసీ వేణుగోపాల్, రాహుల్ గాంధీతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు అటు మంత్రివర్గం సభ్యులకు కూడా వినతులు అందజేసి వారి యొక్క ప్రాధాన్యత వివరించారు. ఇటీవల ఎస్సీ వర్గీకరణతో కాంగ్రెస్ పార్టీలో అటు మాదిగ సామాజిక వర్గానికి కొంత గ్రాఫ్ పెరిగింది. మాదిగ సామాజిక వర్గంలో కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతున్న నేపథ్యంలో ఈ సమయంలో మాదిగలను దూరం చేసుకోలేక అటు అడ్లూరి లక్ష్మణ్ కు మంత్రివర్గంలో అవకాశం కల్పిస్తున్నట్లు తెలుస్తా ఉంది. మరోవైపు ఒకవైపు మాదిగ సామాజిక వర్గానికి గనక మంత్రివర్గంలో అవకాశం కల్పిస్తే గనక మాల సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీకి దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే మాల సామాజిక వర్గం నుంచి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉన్నప్పటికీ కూడా ఆయనకు పార్టీలో సీనియారిటీని దృష్టిలో పెట్టుకుని ఇచ్చినటువంటి పదవిగానే భావిస్తా ఉంది. అయితే పార్లమెంటు ఎన్నికల సమయం, అసెంబ్లీ ఎన్నికల సమయంలో 2020-23 అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరే సమయంలో చెన్నూరు టికెట్ నుంచి చెన్నూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి గెలుపొందిన నేపథ్యంలో ఆయనకు పార్టీ మారే బీజేపీ నుంచి కాంగ్రెస్ లో మారే సమయంలోనే ఏఐసిసి నుంచి మంత్రివర్గంలోకి తీసుకుంటాం, మంత్రి పదవి కట్టబెడతాం అనేటటువంటి హామీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏఐసిసి హామీ ఫుల్ఫిల్ అవుతా ఉంది. మరోవైపు మాల సామాజిక వర్గాన్ని కాంగ్రెస్ పార్టీ హక్కున చేర్చుకున్నట్లు భావిస్తా ఉంది. కాబట్టి ఈ రెండు కలిసి వస్తాయి కాంగ్రెస్ పార్టీకి అనే దృష్టిలో పెట్టుకొని కూడా ఈ యొక్క గడ్డం వివేక్ వెంకటస్వామికి అవకాశం కల్పించినట్లు తెలుస్తా ఉంది. మరోవైపు బీసీ సామాజిక వర్గ నేత, కీలకంగా పనిచేసినటువంటి నేత, మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో cmrevanth reddy Mahabubnagar parliament పరిధిలో ప్రచారం చేస్తూ కూడా బీసీ ఈ సామాజిక వర్గానికి చెందిన ముదిరాజు బిడ్డను అటు పార్లమెంట్లో మంత్రివర్గంలోకి తీసుకుంటామనేటటువంటి కామెంట్ చేశారు. దాన్ని కూడా ఫుల్ఫిల్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. తెలంగాణలో అత్యధికంగా జనాభా కలిగినటువంటి ముదిరాజులకు అవకాశం కల్పించడం ద్వారా వారిలో సానుకూల స్పందన వస్తుందనేటటువంటి ఆశాభావంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మిగతా అనేక మంది ఈ యొక్క ఆశావాహులు ఉన్నారు. వారికి సంబంధించి వారికి మంత్రివర్గంలో అవకాశం కల్పించాలంటూ కూడా ఢిల్లీ లెవెల్లో పైరవీలు చేశారు, అనేక లాబియింగ్లు చేశారు. చివరికి సామాజిక సమీకరణాలు కుదరక ఎక్కడికక్కడే అన్నట్లు కూడా ఈ ముగ్గురికి మాత్రమే మంత్రివర్గంలో అవకాశం దక్కనుంది. మరోవైపు రామచంద్ర నాయక్ ప్రభుత్వ విప్పుగా పనిచేస్తా ఉన్నారు. ఆయన ఎస్టీ లంబాడ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత. ఆయనను ఆ సామాజిక వర్గాన్ని నొచ్చుకోకుండా ఉండేందుకు కూడా డిప్యూటీ స్పీకర్ పదవిని కట్టబెట్టేందుకు కూడా ప్రభుత్వం యోచన చేస్తున్నట్లు తెలుస్తా ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క ముగ్గురు మంత్రివర్గంలోకి రానున్నటువంటి నేతలు కూడా తొలిసారి శాసనసభలో అడుగుపెట్టిన నేతలే. వారితో పాటుగానే పార్టీని అంటిపెట్టుకొని ఉన్నటువంటి ధర్మపురి లక్ష్మణ్ కావచ్చు, దాంతో పాటుగానే వాకిటి శ్రీహరి ముదిరాజ్ అంచెలంచెలుగా సర్పంచ్ నుంచి వాకిటి శ్రీహరి ముదిరాజ్ ఇప్పుడు మంత్రివర్గంలో అడుగు పెట్టబోతా ఉన్నారు. దాంతో పాటుగానే ధర్మపురి శాసనసభ్యులుగా ఉన్నటువంటి అడ్లూరి లక్ష్మణ్ సైతం దాదాపు 6 సార్లు శాసనసభకు పోటీ చేసి 5 సార్లు ఓటమి పాలైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా 2009లో మేడారం కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత వచ్చినటువంటి కొప్పుల ఈశ్వర్ తెలంగాణ ఉద్యమంలో రాజీనామా చేయడంతో మరోసారి బై ఎలక్షన్ వచ్చింది. ఆ తర్వాత వచ్చినటువంటి 2010లో వచ్చినటువంటి మరో బై ఎలక్షన్ లో కొట్లాడారు. వరుసగా జరిగినటువంటి అన్ని బై ఎలక్షన్ లో ధర్మపురి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ఆయన పోరాడుతూ వస్తున్నారు. ఆయన చివరికి 2020-23న అదృష్టం వరించింది. పూర్తి స్థాయిలో కూడా ఆయన శ్రమకు ఫలితం దక్కిందని చెప్పుకోవాలి. 2020-23లో ఆయన ధర్మపురి శాసనసభ్యుడిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆ తర్వాత ప్రభుత్వం వివిధ సామాజిక వర్గాలను, అంటే సీఎం రెడ్డి సామాజిక వర్గం నుంచి ఉన్నారు కాబట్టి మిగతా 4 సామాజిక వర్గాలు బీసీ నుంచి ఇద్దరు ప్రభుత్వ విప్పులు ఉన్నారు, ఒక ఎస్సీ ఒక ఎస్టీకి ప్రభుత్వ విప్పులుగా అవకాశం ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వ విప్పుగా పనిచేస్తున్నటువంటి ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కు మరోసారి ఈ యొక్క బంపర్ బొనాంజా తగిలిందనే చెప్పుకోవాలి. మంత్రివర్గంలోకి కూడా ఆయనకు అవకాశం కల్పిస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా ఈ ముగ్గురు నేతలు కూడా పార్టీకి అటు ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ తో పాటుగానే వాకిటి శ్రీహరి కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ పార్టీ పదవుల్లో కావచ్చు, దాంతో పాటుగానే వివిధ ప్రజాసేవకు చట్టసభల్లో కూడా వారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు అటు పారిశ్రామికవేత్తగా, మరోవైపు కాంగ్రెస్ పార్టీ వెంకటస్వామి కుటుంబం అంటేనే కాంగ్రెస్ అన్న రీతిలో ఉండేది. ఆ తర్వాత కొన్ని రాజకీయ పరిణామాలు తెలంగాణ ఉద్యమంలో వచ్చినటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని వివేక్ వెంకటస్వామి వివిధ పార్టీలో చేరారు. ఆ తర్వాత తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయనకి ఇచ్చినటువంటి హామీని కూడా ఫుల్ఫిల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్ గా మిగతా నేతలు ఆశించి భంగపడ్డటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మరో 3 ఖాళీలు ఉన్నాయి. ఈ ముగ్గురు నేతలను కూడా క్యాబినెట్ లో అకామిడేట్ చేసినప్పటికీ కూడా మరో 3 బర్తులు ఉంటాయి.
Right
కాబట్టి అప్పుడు ఉన్నటువంటి భవిష్యత్తులో వివిధ రాజకీయ సమీకరణాలు కావచ్చు, పార్టీ నేతల అసంతృప్తులు, బుజ్జగింపులు, ఆ తర్వాత వివిధ జిల్లాల ప్రాతినిధ్యం చూసిన అనంతరం మాత్రమే ఈ యొక్క పూర్తి స్థాయిలో కూడా మంత్రివర్గ విస్తరణ చేయబోతా ఉన్నట్లు తెలుస్తా ఉంది. ఒకవైపు ఇప్పటికే ఆదిలాబాద్ నుంచి అటు గడ్డం వివేక్ వెంకటస్వామి మంత్రివర్గంలో చేరిపోయారు కాబట్టి నిజామాబాద్, అదేవిధంగా రంగారెడ్డి, ఇటు హైదరాబాద్ జిల్లాలకు ఈ యొక్క మంత్రివర్గంలో అవకాశం దక్కాల్సి ఉంది. పూర్తి స్థాయిలో మిగతా ఏవైనా సామాజిక సమీకరణాలు, రాజకీయ పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మరింత మంత్రివర్గ విస్తరణ పూర్తి స్థాయిలో జరిగేటటువంటి అవకాశం ఉండే అవకాశం అయితే స్పష్టమవుతా ఉంది.
right
శాలిని.
right, thank you Raju.
శాసనసభ్యుడిగా గెలుపొందడమే కాకుండా హైదరాబాద్ నగర అభివృద్ధిలో ఒక ప్రముఖ పాత్ర పోషించిన మృదు స్వభావి మా సోదరుడు శ్రీ మాగంటి గోపీనాథ్ గారు గత కొద్ది కాలంగా అస్వస్థతగా ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. ఇవాళ ఉదయం వారు హాస్పిటల్లో మరి మృతి చెందిన విషయం కూడా మాకు ఉదయమే డాక్టర్ల ద్వారా తెలిసింది. నిజంగా ఇది బీఆర్ఎస్ పార్టీకి, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో అభివృద్ధిని, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో ఇక్కడ ఉన్న అందరితో కలివిడిగా ఉండే ఒక నాయకుడిని కోల్పోవడం అనేది అందరికీ కూడా తీవ్రమైన ఆవేదనని, తీవ్రమైన బాధని కలిగిస్తున్న సందర్భం. మీడియాని అదేవిధంగా మిగతా మా కార్యకర్తల్ని కూడా కోరేది, ఈరోజు వాళ్ళ గోపీనాథ్ గారి కుటుంబ సభ్యుల ఆలోచన మేరకు ఈ రోజే అంత్యక్రియలు, అంతిమ సంస్కారాలు మొత్తం ఏర్పాట్లన్నీ కూడా చేయాలని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యుల కోరిక మేరకు మరి ముందుకు పోతున్నాము. మధ్యాహ్నం 4:30 నుంచి రాహుకాలం వస్తుందని చెప్తున్నారు. కాబట్టి ఆ రాహుకాలం కంటే ముందే అంతిమ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కుటుంబ సభ్యుల కోరిక మేరకి జూబ్లీ హిల్స్ లోని మహాప్రస్థానంలో మధ్యాహ్నం 3 నుంచి 4 గంటల మధ్యన ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఎవరైనా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, మిగతా వారి అభిమానులు కానీ చివరిసారి వారికి నివాళులు అర్పించాలి అంటే వారు ఇక్కడ వారి కుటుంబ సభ్యుల్ని కలవడానికి, అదేవిధంగా వారికి నివాళులు అర్పించడానికి ఇక్కడ వారి స్వగృహం దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. తర్వాత ఇక్కడ నుంచి ఊరేగింపుగా బయలుదేరి స్ట్రైట్ గా మహాప్రస్థానానికి వెళ్లి 4 గంటల లోపల రావుకాలం రాకముందే కార్యక్రమాలు చేయాలని వారి కుటుంబ సభ్యులు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి అనుగుణంగా ముందుకు పోతాం. మా పార్టీ నాయకులు, కార్యకర్తలు దయచేసి సహకరించాలని చెప్పి కోరుతూ.
కాసేపట్లో మాగంటి గోపీనాథ్ ఇంటికి బీఆర్ఎస్ అధినేత kcr చేరుకోనున్నారు. గోపీనాథ్ భౌతిక కాయానికి నివాళులర్పించనున్నారు. ఇవాళ సాయంత్రం 4 గంటలకు మహాప్రస్థానంలో మాగంటి గోపీనాథ్ అంత్యక్రియలు జరగనున్నాయి. ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించనున్నారు. అంత్యక్రియలకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. అదేవిధంగా ఏఐజీలో చికిత్స ఖర్చు మొత్తాన్ని రేవంత్ సర్కార్ భరించనున్నట్లు ప్రకటించింది. మరికాసేపట్లో మాగంటి గోపీనాథ్ భౌతిక కాయానికి నివాళులర్పించనున్నారు మాజీ సీఎం kcr. మరి మరికాసేపట్లో చేరుకోబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, మాగంటి గోపీనాథ్ భౌతిక కాయానికి అయితే కాసేపట్లో నివాళులు అర్పించనున్నారు. అప్డేట్స్ ఏంటి?
జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతితో ఒకసారిగా బీఆర్ఎస్ శ్రేణుల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇప్పటికే ఆయన యొక్క మృతదేహాన్ని ఏఐజీ హాస్పిటల్ నుంచి మాదాపూర్ లో ఉన్నటువంటి నివాసానికి తరలించారు. ప్రజెంట్ మాదాపూర్ నివాసంలోనే ఆయన యొక్క మృతదేహాన్ని వైపున అభిమానులు, బీఆర్ఎస్ శ్రేణుల యొక్క సందర్శనార్థం ఉంచడం జరిగింది. ఇవాళ 4:30 లోపు అంత్యక్రియలు అనేది పూర్తి చేయబోతున్నారు. ఎందుకంటే రాహుకాలం అనేది 4:30 ప్రాంతంలో స్టార్ట్ అవుతుంది అని ఇప్పటికే తెలియజేసినటువంటి నేపథ్యంలోనే పురోహితుల తెలియజేసిన తర్వాత ముహూర్తాన్ని బట్టి అంటే 4:30 లోపు యొక్క అంత్యక్రియలు పూర్తి చేయాలనేది వాటి కుటుంబ సభ్యుల సలహా మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొద్దిసేపటి క్రితమే తెలియజేశారు. ఇక అందులో భాగంగానే ఆయన ఒక పిలుపుని కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ మాగంటి గోపీనాథ్ చివరిసారిగా చూసేందుకు ఆయన యొక్క భౌతికాయాన్ని చూసేందుకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా అటు నాయకులు కావచ్చు, కార్యకర్తలు, బీఆర్ఎస్ శ్రేణులు ప్రతి ఒక్కళ్ళు కూడా 4:30 అంటే 4:30 అంత్యక్రియలు పూర్తవ్వాలి అంటే ఖచ్చితంగా 2 గంటల వరకు ఇక్కడికి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి చివరిసారిగా చూసి వెళ్ళాలనేది ఆ కేటీఆర్ తెలియజేసినటువంటి మాట. కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క అంశానికి సంబంధించి ఇప్పటికే ఒక స్పష్టం కూడా ఇచ్చారు. వారి యొక్క సలహా మేరకే ఈ నిర్ణయం తీసుకున్నామంటూ తెలియజేయడం జరిగింది. ఇక ఇవాళ 4:30 లోపే జూబ్లీ హిల్స్ మహాప్రస్థానంలో మాగంటి గోపీనాథ్ అంత్యక్రియలు అనేవి జరగబోతున్నాయి. ఇక ఇప్పటికే అటు జూబ్లీ హిల్స్ మరోవైపున మహాప్రస్థానం దగ్గర అంత్యక్రియలకు సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా ప్రారంభించారు. అలాగే ఈ ప్రస్తుతం నివాసం వద్ద వరుసగా బీఆర్ఎస్ శ్రేణులు అలాగే పార్టీలతో సంబంధం లేకుండా ఆయనతో సన్నిహిత సంబంధాలను కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి నాయకులు, ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, అలాగే మిత్రపక్షం కావచ్చు లేకపోతే ప్రతిపక్షం అంటే తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, అలాగే ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వేముల ప్రశాంత్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, అలాగే మాలోత్ కవిత, ఇతర నేతలందరూ కూడా ఇటు చేరుకున్నారు. చేరుకొని ఇటు ఆయనకు చివరిసారిగా ఆయనతో ఉన్నటువంటి అనుబంధాలను కూడా మీడియాతో పంచుకోవడం జరిగింది. వాస్తవానికి మాగంటి గోపీనాథ్ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో 3 సార్లు గెలవడం అనేది ఒక ఏ నేతకైనా సరే అంత ఈజీ కాదు. అలాంటిది ఆయన అన్నగారి పార్టీ టీడీపీలో ఉన్నప్పుడు కూడా తన యొక్క సత్తా ఏంటో చూపించారు. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో వచ్చిన తర్వాత కూడా 2 సార్లు విజయం సాధించి ఆయన ఘనతను చాటుకున్నారు. చాలా మృదు స్వభావిగా ఉండేవారు. ఆ నియోజకవర్గంలో ఎటువంటి కాంట్రవర్సీస్ జోలికి వెళ్లకుండా ప్రజల శ్రేయస్సు కోసం కష్టపడినటువంటి వ్యక్తి మాగంటి గోపీనాథ్ అనేటువంటి విషయాన్ని వాళ్ళందరూ కూడా మీడియాతో షేర్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అంతిమ సంస్కారాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉండగానే ఇక మరికొద్ది సేపట్లోనే ఇటు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత kcr ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి ఇప్పటికే బయలుదేరారు. మరికొద్ది సేపట్లోనే ఆయన మాదాపూర్ నివాసానికి చేరుకొని మాగంటి గోపీనాథ్ కు చివరిసారిగా నివాళులు అర్పించేందుకు చేరుకోబోతున్నట్లు కూడా తెలుస్తోంది.
Right, thank you Ratnakumar.